హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో ఏంటంటే సో కొన్ని కంపెనీస్ ఉన్నాయి శ్రీసిటీలో, పెద్ద పెద్ద కంపెనీలు. సో ఆ కంపెనీ బస్సులు ఎక్కడ దాకా వెళ్తాయి, ఏ రూట్ దాకా అయితే వెళ్తాయి, సో దీని గురించి ఒక వీడియో చేద్దామనేసి నేను అనుకున్నాను. ఇది కాకుండా ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ క్రితమే అయితే చాలామంది అడిగారు అనమాట, అన్న బస్సు రూట్స్ ఎక్కడ దాకా ఉన్నాయి కొంచెం చెప్పండి, ఒక వీడియో కూడా చేయండి అన్నట్టుగా అయితే అడిగారు. సరే చేద్దాం అనుకుంటున్నాను, కానీ లేట్ అయితే అయిపోయిందనమాట. సో ఈ రోజు ఈ వీడియోలో ఇది పార్ట్ వన్ అనమాట. అది వచ్చి పార్ట్ ఫైవ్ దాకా అయితే వస్తాయి, ఓకేనా. అన్ని కంపెనీస్ ఉన్నాయి ఇక్కడ. ఒక్కొక్క వీడియోలో అయితే ఒక ఐదు కంపెనీ నుంచి ఆరు కంపెనీ దాకా అయితే కవర్ చేస్తాను. అలాగే ఒక ఐదు ఆరు పార్ట్ల దాకా అయితే వస్తాయన్నమాట. సో నేను ఈ వీడియో ఎందుకు చేస్తాను అంటే, సో దూరం నుంచి వస్తారు కదా వాళ్ళు కావచ్చు, లోకల్ వాళ్ళు కావచ్చు, చాలా మందికి అయితే బస్సులు ఎక్కడ దాకా వస్తున్నాయో తెలియక ఇబ్బంది పడుతున్నారు అనమాట. ఆ తెలియక ఇంటర్వ్యూ రాకుండా, జాబ్ రాకుండా అయితే ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నారు అనమాట. ఆ ప్రాబ్లం క్లియర్ అవ్వాలంటే సో ఒక ఇన్ఫర్మేషన్ వీడియో చేశారంటే అర్థమవుతుంది అనేసి నేనైతే అనుకుంటున్నాను. అందుకైతే ఈ వీడియో చేస్తాను అనమాట. నేను చేసే ప్రతి వీడియో సో మీకు అందరికీ ఉపయోగపడే వీడియో అయితే నేను చేస్తాను, ఓకేనా. అందుకైతే ఈ వీడియో కూడా చేస్తున్నాను. మనం ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా అయితే వీడియోస్ని చూస్తున్నారు, ఓకేనా. నా హంబల్ రిక్వెస్ట్ ఏంటంటే సో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, నాకు కొంచెం మోటివేషన్గా ఫీల్ అవుతాను అనమాట. సో వ్యూస్ పర్లేదు చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ కౌంట్ పెరిగిందిరా అంటే యూట్యూబ్ మనకు కొన్ని బెనిఫిట్స్ అనేది ఇస్తుంది అనమాట, ఓకేనా. ఇంకా ఎక్కువ మందికి పుష్ చేయటం, ఓకేనా, రీచ్ ఎక్కువ ఇవ్వటం అనేది చేస్తుంది అనమాట. సో ఇంకా మనం టాపిక్ అయితే వెళ్ళిపోదాం. సో ఇందులో అయితే నేను ఈ రోజు వీడియో అయితే మన నేను మొత్తం ఒక ఫైవ్ కంపెనీస్కి అయితే నేను స్క్రిప్ట్ అనేది రాశాను అనమాట. సో దీనికి సంబంధించిన వివరాలన్నీ నేను పో మీకు చెప్తాను. దీని ద్వారా ఏంటంటే ఇంకొక పాయింట్, మెయిన్ పాయింట్, సో దూరం నుంచి ఎవరైనా వచ్చేవాళ్ళు ఇట్లా తడ కావచ్చు, బత్తలవరం, సూళ్లూరుపేట ఏళ్ళు అంటే కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుందన్నమాట, ఓకేనా. అందుకే ఏం చేస్తారంటే దూరంగా చూసుకోవడానికి ట్రై చేస్తారు, ఓకేనా. దూరంగా మన ఏదైనా ఈ విలేజ్లో కావచ్చు, చిన్న చిన్న ఊర్లో కావచ్చు, రూమ్స్ అనేటివి అందుబాటులో ఉన్నాయి, ఓకేనా. ఫర్ ఎగ్జాంపుల్ పాండూరు, సత్యవేడు, ఓకేనా. అసలు అవి టౌన్ కాదనమాట, అవంతా విలేజెస్ అనమాట. సత్యవేడు టౌన్ అయినా కానీ అక్కడ హాస్టల్ ఫీజు అయితే ఫీజు అయితే లేవన్నమాట, ఓన్లీ రూమ్స్ మాత్రమే ఉన్నాయి. సో డైకిన్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, క్యాడ్బెరీ, కోల్గేట్లో పనిచేసే వాళ్ళు రూమ్స్ ఇక్కడ ఎక్కువగా ఉన్న వాళ్ళ కాస్ట్ వాళ్ళు ఏం చేస్తారంటే, సో అక్కడ బస్ ఫెసిలిటీ ఉంది కాబట్టి సో అక్కడ వెళ్ళి రూమ్ తీసుకొని ఉన్నారన్నమాట. సో వాళ్ళ ఊరేమో ఇటు పక్క అనమాట, ఇటు నెల్లూరు, ఒంగోలు, విజయవాడ ఇటు ఉంటుంది అనమాట. సత్తూరు వచ్చి మనకి సౌత్లో ఉంటుంది అనమాట, ఓకేనా. అక్కడి నుంచి వెళ్ళి వచ్చి ఊరి మాత్రం బయలు బదిలీ వచ్చేసి ఊరు మాత్రం పోతూ ఉంటారు అనమాట. ఇది నేను నా కలర్ చూసాను అనమాట. సో అందుకని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఈ వీడియో వల్ల మీకు ఏంటి ఉపయోగం అంటే, సో ఎవరైనా ఇంటర్కి వచ్చి మీరు జాయిన్ అయిన తర్వాత ఇక్కడ ఒకవేళ మనకు శాలరీ తక్కువగా ఉంటుంది, అంత ఫీజు మనం ఫోర్ థౌజండ్ త్రీ థౌజండ్ అట్లా కట్టలేము అంటునే వాళ్ళు ఏంటంటే, సో ఇట్లా ఈ రూట్లో వచ్చే బస్సులు ఫెసిలిటీ చూసుకొని మీరు వెళ్ళి ఏదైనా ఈ చిన్న ఇల్లుగా చూసుకోవచ్చు. ఒక థౌజండ్కో థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కో లేదా ఇద్దరు మూడు వేసుకుంటే ఒక త్రీ థౌజండ్కో వేసుకుంటే మనకి ఈచ్ వన్ వచ్చి ఒక థౌజండ్ తక్కువ పడుతుంది అనమాట. ఫుడ్ కలిపి మొత్తం కలిపి ఈచ్ వన్కి వచ్చి ఒక థౌజండ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మధ్యలో అయితే అయిపోతుంది అనమాట, సింపుల్గా అయిపోతుంది అనమాట. అదే హాస్టల్ అనుకో మనం మూడు వేల వస్తుంది అనమాట, మనకు కొంత మనీ సేవ్ ఏంటి కదా. సో ఈ దీన్ని దృష్టిలో పెట్టుకుని అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను, ఓకేనా. ఇంకా మనం వీడియోకి అయితే వెళ్ళిపోతాం.
ఫ్రెండ్స్, ఫస్ట్ కంపెనీ చూద్దాం. ఫస్ట్ కంపెనీ డైకిన్ కంపెనీ గురించి చెప్తాను. ఎందుకంటే డైకిన్ గురించి నాకు మొత్తం తెలుసు కాబట్టి, రూట్స్ ఎవ్రీథింగ్ నాకు మొత్తం తెలుసు కాబట్టి ఫస్ట్ నేను ఈ కంపెనీని నేను ప్రిఫర్ చేస్తాను. అలాగే లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్గా నేను ఇక్కడే పని చేసుకుంటున్నాను. ఎన్నో ప్రాబ్లమ్స్ నేను సాల్వ్ చేసుకున్నాను, ఇక్కడ పనిచేసి సంపాదించుకున్నాను, సాల్వ్ చేసాను కాబట్టి ఫస్ట్ నేను ఆ కంపెనీని ప్రిఫర్ చేస్తాను. సరే, ఏమనుకోవద్దు. సో ఫస్ట్ డైకిన్ కంపెనీ చూద్దాం. ఫస్ట్ రూట్స్ వచ్చి కంపెనీ కాడి నుంచి తాడా, సరే ఏ కంపెనీ కానీ మీకు తాడా అనేది మామూలుగా ఉంటుంది. తాడా, బత్తలవరం, బత్తలవరం హాస్టల్స్, ఓకేనా. అలాగే సులూరుపేట, దొరవారి సత్రం, నాయుడుపేట, ఓకేనా. ఇదొక అనుకుందాం రూటు. ఇంకా నెక్స్ట్ కొత్తకుంట, ఇది వచ్చి ఒక విలేజ్ అనమాట. ఈ కంపెనీ కాడి నుంచి వీటికి చాలా దూరం ఉంటుంది, సపరేట్గా వెళ్ళిపోతాం ఆ రూటు. నెక్స్ట్ వచ్చి మల్లం, కొత్తకుంట మల్లం అనేది పక్క పక్కనే ఉంటాయి. నెక్స్ట్ వచ్చి చెంబేడు అనమాట, ఇది డిఫరెంట్ రూట్ అనమాట. నాయుడుపేటకి ఎటుంటుంది అనమాట, వెస్ట్లో అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చి ఇంకా తమిళనాడు సైడ్ చూస్తే వరదయ్యపాలెం బిఎన్ కండ్రిగ, మీకు తెలిసిందే కదా, చాలా మందికి వరదయ్యపాలెం బిఎన్ కండ్రిగ తెలిసే ఉంటుంది, ఓకేనా. ఇది వచ్చి ఇటు సైడు. ఇంకా తమిళనాడు సైడ్ వచ్చి ఆరంబాకం, గుమ్మిడిపూండి టౌన్లోకి ఒకటి ఉంది, అలాగే హైవేకి ఒకటి ఉందన్నమాట. బస్సు రెండు బస్సులు అయితే ఉన్నాయి. సో చాలామంది తమిళనాడు సైడ్ నుంచి వచ్చే వాళ్ళు ఏంటంటే సో ఎటు పక్క చూస్తారనమాట రూమ్స్ అవన్నీ, ఎందుకంటే ఆడికి వెళ్ళేసి రూమ్కి వెళ్ళి ఇంటికి వెళ్ళిపోవడానికి అయితే చూస్తారనమాట. సో మన తమిళనాడు కూడా చాలామంది మన ఛానల్ ఫాలో అవుతున్నారు, అందుకే నేను దీన్ని చెప్తున్నాను. గుమ్మిడిపూండి, గుమ్మిడిపూండి టౌన్లోకి ఒకటి ఉంది, హైవేకి ఒకటి ఉందన్నమాట. మీకు ఎక్కడైతే రెంట్ తక్కువగా ఉంటాయో ఆడ మీరు ఉండి చేసుకోవచ్చు. నెక్స్ట్ పాండూరు, సత్యవేడు, ఊత్కోట, ఓకేనా. చెప్పాను కదా పాండూరు, ఊత్కోట అనేది, సారీ పాండూరు, సత్యవేడు, ఊత్కోట ఇవన్నీ చిన్న చిన్న ఊర్లు అనమాట. అక్కడ నుంచి కూడా చాలా మంది వస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ చిన్న మైనస్ ఏంటంటే సో కంపెనీకి దూరంగా మీరు రూమ్ కానీ హాస్టల్ కానీ తీసుకుంటే కొంచెం టైం అనేది మీరు ముందుగా ఒక హాఫ్ అన్ అవర్, ఒక ఫార్టీ మినిట్స్ ముందుగా రావాల్సి ఉంటుంది అనమాట, ఓకేనా. మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్, సాయంత్రం ఒక హాఫ్ అన్ అవర్ అట్లా టైం పో పోతుంది అనమాట. సో పోవడం వల్ల మనకు అమౌంట్ అనేది సేవ్ అవుతుంది అనమాట, ఓకేనా, క్లియరా. సో ఇది డైకిన్ సంబంధించిన బస్ రూట్స్ అనమాట. ఇవి కూడా నేను పైన వేస్తాను, మీరు చెక్ చేసుకోవచ్చు, ఓకేనా. ఈ డైకిన్లో ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే ఎవరన్నా జనరల్ షిఫ్ట్కి సెలెక్ట్ అయితే, అంటే ఓన్లీ జనరల్ మాత్రమే దీనికి వస్తున్నారంటే ఎవరన్నా అడ్మిన్ వాళ్ళకి, ఓకేనా, వాళ్ళకి వస్తుందన్నమాట, హెచ్ఆర్ వాళ్ళకి వస్తుందన్నమాట. ఎవరన్నా ఆ రేంజ్ వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే సో చెన్నై నుంచి ఎవరన్నా కానీ డైలీ వచ్చి వెళ్ళిపోవాలనుకునే పని అయితే వాళ్ళకి వచ్చి ఎక్స్ట్రా టు రెడ్ హిల్స్, అలాగే గిండి, ఓకేనా, అంటే చెన్నై చెన్నైలో గిండి ఏరియాకి రెడ్ హిల్స్, ఇంకోటి వచ్చి అరుంబాకం బస్ స్టాండ్ ఒకటి ఉందన్నమాట. అక్కడ దాకైతే వెళ్ళే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది ఓన్లీ జనరల్ వర్కే అనమాట. మార్నింగ్ బస్ వస్తుంది, తీసుకొస్తుంది, మళ్ళీ ఈవినింగ్ తీసుకెళ్ళిపోతుంది అనమాట. ఇది ఒక ఒకటి ఉందన్నమాట, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇంకా మనం <clears throat> next చూద్దాం. నెక్స్ట్ వచ్చి మనకు సెకండ్ వన్ వచ్చి ఇసుజు మోటార్స్, ఓకేనా. సో ఇప్పుడు నేను చెప్పేది టాప్ టాప్ కంపెనీస్ అనమాట. అంటే చిన్న చిన్న కంపెనీ కాకుండా పెద్ద కంపెనీలు మీకు బస్ ఫెసిలిటీ, ఫుడ్ ఫెసిలిటీ అన్ని ప్రొవైడ్ చేస్తుంటాయి కదా, వాటి మాత్రమే మీకు చెప్తున్నాను అనమాట. చిన్న కంపెనీ కూడా నేను మిగతా పార్ట్స్ కవర్ చేస్తాను, ఓకేనా. ఇది దీనికి వచ్చి ఇసుజు మోటార్స్ బస్సులు చూద్దాం. తడ, సులూరుపేట, మన్నార్పోలూరు, ఓకేనా. సులూరుపేట, మన్నార్పోలూరు దగ్గర దగ్గర ఒకటే అనమాట, ఒకే ఏరియా అనమాట. ఎందుకంటే పక్కనే ఉంటుంది ఆ ఏరియా, అటు బస్సు కూడా వేస్తున్నారంట. నేను దీనికి అదనంగా నేను మా ఫ్రెండ్స్ కాల్ చేసి కనుక్కొని అయితే మీకు డేటా ఇస్తాను అనమాట. ఈ ఏరియా నుంచి ఎవరన్నా వస్తే మీరు హ్యాపీగా వచ్చి చేసుకోవచ్చు, బస్సు కూడా మీకు అందుబాటులో ఉంది చెప్పడానికి అయితే చేస్తాను అనమాట.
తడ, సూళ్లూరుపేట, మన్నార్పోలూరు, నాయుడుపేట దాకా అయితే బస్సులు ఉన్నాయి. నెక్స్ట్ వరదయ్యపాలెం, బిఎన్ కండ్రిగ, ఇది కామన్, ఓకేనా. అలాగే శ్రీకాళహస్తి దాకా ఇసుజు మోటార్స్ అనమాట, కానీ డైకిన్కి అయితే లేదు, ఇంకా వేయలేదు, వేస్తారు. నెక్స్ట్ వచ్చి తమిళనాడు సైడ్ వచ్చి సత్యవేడు, ఊతుకోట, ఆరంబాకం, గుమ్మిడిపూండి. సోనా వీటి కూడా సేమ్ బస్ రూట్స్ అయితే ఉన్నాయన్నమాట, మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇందులో ఉన్న ఒక ఒక చిన్న మన ప్లస్ పాయింట్ ఏంటంటే, సో ఇసుజులో ఎవరికైనా జాబ్ వస్తుందంటే అది ఓన్లీ జనరల్ షిఫ్ట్ మాత్రమే ఉంటుందన్నమాట, ఓకేనా. వేరే వేరే షిఫ్ట్ అయితే ఏది ఉండదు. ఇది ఒక మంచి ప్లస్ పాయింట్ అనమాట, షిఫ్ట్ వేసే బాధ అయితే తప్పిపోతుంది. ఇంకా next third one Colgate Palmolive, ఓకేనా. ఇది కూడా బిగ్గెస్ట్ కంపెనీ అనమాట శ్రీ సిటీలో. ఇక్కడ చూస్తే దీని రూట్ చూస్తే తడ, సూళ్లూరుపేట కామన్, ఓకేనా. నెక్స్ట్ వచ్చి ఆరంబాకం ఉంది, గుమ్మిడి పుణుకుంది, ఓకేనా. ఇది తమిళనాడు సైడ్ అనమాట. నెక్స్ట్ వచ్చి వరదయ్యపాలెం, బిఎన్ కండ్రిగ, శ్రీకాళహస్తి దాకైతే ఇసుజు మోటార్స్ సంబంధించిన బస్ ఫెసిలిటీ అయితే ఉందన్నమాట. అలాగే సత్యవేడు కూడా ఉంది, ఓకేనా. ఇది ఇసుజు సంబంధించిన ఇదనమాట. ఇసుజులో రీసెంట్గా అయితే ఇంటర్వ్యూస్ జరిగినాయి, కానీ ఆ రోజు నేను మొబైల్ కొంచెం ట్రబుల్ వల్ల చేయలేకపోయాను. మళ్ళీ నెక్స్ట్ వస్తాను అనమాట. చాలామంది ఇసుజు మీద అయితే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, సో దాని గురించి నేను చేస్తాను నెక్స్ట్ వచ్చినప్పుడు. ఇంకా ఫోర్త్ వన్ చూద్దాం. ఫోర్త్ వన్ వచ్చి క్యాడ్బరీ, ఓకేనా. బస్ రూటు అంటే ఇది ఉంది కదా మోన్లీజ్, మోన్లీజ్ అన్న క్యాడ్బరీ అన్న రెండు ఒకటే అనమాట. దీనికి వచ్చి రూట్స్ పెద్దగా అయితే ఇవ్వలేదు, ఎందుకంటే అందులో మొత్తం వర్క్ మొత్తం మిషనరీ వర్క్ అనమాట. ఎంప్లాయీస్ పెద్దగా ఉండరు, కొన్ని బస్సులే ఉన్నాయి. ఆ రూట్స్ ఏంటంటే తడ, సూళ్లూరుపేట, గుమ్మిడిపూండి, చెన్నై వరకు అయితే ఉందన్నమాట. చెన్నై వరకు ఏంటంటే వాళ్ళు పెద్దవాళ్ళకి అనమాట, అడ్మిన్ వాళ్ళకి, హెచ్ఆర్ వాళ్ళకి ఉంటారు కదా, వాళ్ళకైతేనే ఇదనమాట. మీరందరూ ఇక్కడ లోకలే చూడాల్సి ఉంది, ఏంటంటే తడ, సూళ్లూరుపేట ఇట్లా అనమాట. ఇంకా లాస్ట్ ఫిఫ్త్ వన్ చూద్దాం. ఫిఫ్త్ వన్ వచ్చి నీకు హెవెల్స్ అనమాట, ఓకేనా. హెవెల్స్ కూడా సో డైకింగ్ సంబంధించిన అదే డైకిన్ లాగా పెద్ద కంపెనీ అనమాట. కానీ డైకిన్ అంత పెద్దది కాదు, ఒక రకంగా ఉంటుంది. కానీ దానికి బస్సులు దగ్గర దగ్గర ఒక ఇరవై బస్సులు దాకా ఉన్నాయన్నమాట. ఇరవై బస్సులు అంటే రూట్స్ చాలా ఉంటాయి, దాని గురించి మీకు చెప్తాను. ఇక్కడ చూడొచ్చు హెవెల్స్ కంపెనీ రూట్స్ చూద్దాం. తడ, సూళ్లూరుపేట, వరదయ్యపాలెం, బిఎన్ కండ్రిగ వరకు అయితే ఇటు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి సత్యవేడుకు ఉంది, నెక్స్ట్ ఆరంబాకం ఉంది, ఇంకోటి వచ్చి గుమ్మిడి పూనుకుంది అనమాట. ఇవి ప్రజెంట్ రన్ అయ్యేది. ప్రజెంట్ ఈ మధ్యకాలం మీకు చెప్పాను కదా, సో ఇంటర్వ్యూస్ ఆపేస్తున్నారు, ఎంప్లాయీస్ కూడా తగ్గించారనమాట. అందుకని బస్సు బస్సులు తగ్గాయి, బస్సు రూట్స్ కూడా తగ్గాయి అనమాట. సో ఆగస్ట్ నుంచి మళ్ళీ హెవెల్స్లో ఇంటర్వ్యూస్ జరుగుతాయంట, మళ్ళీ ఎంప్లాయీస్ని తీసుకుంటారంట, ఇంకా పెంచుతానని చెప్పారు నేను కనుక్కున్నప్పుడు. ప్రస్తుతానికైతే ఈ రూట్స్లో అయితే వస్తున్నాను అనమాట. ఇంటర్వ్యూస్ అయితే లేవు, కానీ బస్ రూట్స్ ఎక్కడ దాకా ఉన్నాయో మీకు చెప్తున్నాను అనమాట. సో ఇంటర్వ్యూ ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు ఈ వీడియో చూసి పెట్టారంటే మీకు ఓహో ఈ రూట్లో బస్ ఫెసిలిటీ ఉంది, మనం వెళ్ళి జాయిన్ అవ్వచ్చు అని మీకు క్లారిటీ ఉండటం కోసం అయితే ఈ వీడియో మీకు ప్రొవైడ్ చేస్తున్నాను అనమాట, ఓకేనా. ఈ ఫ్రెండ్స్ ఈ పార్ట్ వన్లో top five companies bus routes ఎక్కడ దాకా ఎక్కడ దాకా అయితే ఉన్నాయనేది మీకు ఈ వీడియోలో తెలిసిందనేసి అనుకుంటున్నాను, ఓకేనా. దీన్ని బట్టి మీరు బేస్ చేసుకోండి, ఓకేనా. ఈ రూట్స్ లేకన్నా మీరు నేను నేను ఉండాలన్నా ఎక్కడైతే రూమ్స్ దొరుకుతాయి, ఎక్కడైతే ఎక్కడ ఊర్లు ఉన్నాయి అనేసి మీకు తెలియాలంటే నాకు ఇన్స్టాకి అయితే మీరు మెసేజ్ చేయండి, ప్రాబ్లం లేదు, ఓకేనా. ఇప్పుడు నేను చెప్పాను కదా ఊర్లన్నీ, సరేనా. ఇక్కడ దాకా ఎవరిని వీడియో చూస్తుంటే మీకు ఊర్లన్నీ మీకు అర్థమై ఉంటాయి.
పలానా పలానా ఊరు ఎక్కడ ఉందన్న, ఆ ఊర్లో ఏమైనా రూమ్స్ దొరుకుతాయంటే నేను మీకు ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తాను అనమాట. ఆల్మోస్ట్ ఆల్ నాకు చాలా ఇదంతా మా ఏరియా కాబట్టి బియ్యానికి కంటే కావచ్చు, వరదపాలెం, తడ, సూళ్లూరుపేట, సత్యవేడు, పాండూరు, ఒక నాయుడుపేటకి నాయుడుపేటకి యువతల ఇవంతా నాకు తెలిసిన ఏరియా అనమాట. నేను మీకు పలానా ఊర్లో వెళ్ళండి ఉంటాయని, కాకపోతే అక్కడ రూమ్స్ ఉన్నాయో లేవని తెలియదు అనమాట. కానీ ఏ ఊర్లో ఉంటే బస్సు అంటే రోడ్ పక్కనే ఉంటే మీరు రావడానికి ఇది ఈజీగా ఉంటుందో అది తెలుసుకోవాలన్నమాట. మీకు అది రోడ్ ఉంటే నాకు ఇన్స్టాకి మీరు నాకు ఆ మెసేజ్ చేయొచ్చు. ఈ మధ్యకాలం చాలామంది మెసేజ్ చేసి అయితే నాతో చాట్ చేస్తున్నారు, డౌట్స్ క్లారిఫై చేసుకుంటున్నారు. ఓకే, బాగానే ఉంది, కానీ అందరూ చేయట్లేదు అనమాట. చేయండి, నో ప్రాబ్లం. అలాగే ప్రతి వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి, ఓకేనా. నేను జస్ట్ లైక్ మాట్లాడుతున్నాను, ఇంకేదో మేము అడగట్లేదు అనమాట. ఒక లైక్ చేశారంటే ఆ విధంగా చూసిన వాళ్ళందరూ ఒక ఏం చేస్తారు అనుకోండి, వెయ్యి లైక్స్ రాకపోయినా ఒక ఎయిట్ హండ్రెడ్ లైక్స్ వచ్చాయనుకోండి, యూట్యూబ్ అనేది సో దీన్ని లైక్ చేశారంటే ఈ వీడియోలో ఏదో మ్యాటర్ ఉందని చెప్పేసి ఇలాగ జాబ్ కోసం ఎవరైతే చూస్తుంటారో వాళ్ళకైతే, ఆ జాబ్ చూసే వాళ్ళకైతే ఈ మన వీడియోని అయితే ఇంకా పుష్ చేస్తుంది అనమాట, అంటే సజెస్ట్ చేస్తుంది అనమాట. తద్వారా మన వీడియోని క్లిక్ చేసి చూస్తారు, వాళ్ళకి ఏదైనా బెనిఫిట్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట, ఓకేనా. సో ఇది నా ఓన్లీ రిక్వెస్ట్ మాత్రమే, ఫోర్స్ కాదనమాట. సో లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియో ఎన్నో మీకు తీసుకొస్తూ ఉంటాను. ఇంకింతే, ఇంకా ఈ వీడియో ముగిస్తున్నాను. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. పార్ట్ టూ వచ్చి ఇంక రేపు వస్తుందన్నమాట. అలాగే హాస్టల్ వీడియో ప్రిపేర్ చేస్తున్నాను, అది ఉంది. సో రావాల్సిన వీడియోస్ అయితే చాలా చాలా ఉన్నాయన్నమాట. కాకపోతే నేను ఇప్పుడు నాకు రోజు డ్యూటీ అనమాట, డే బై డే కాదు, డైలీ డ్యూటీ నేను చేసుకోవాలి, నిద్రపోవాలి, ఈ స్క్రిప్ట్ అంతా రాసుకోవాలి, అందరు టైం దీన్ని సరిపోతుంది అనమాట. సో అన్ని వీడియోస్ అయితే తీసుకొస్తాను. కానీ జాబ్ వీడియో మాత్రం ప్రతిరోజు సాయంత్రం మీకు ఒక నాలుగున్నర ఆ టైంకి అయితే వచ్చేస్తుంది అనమాట. దాని మంది ప్రిపేర్గా ఉండండి. ఇవి మీకు మార్నింగ్ ఆఫ్టర్నూన్ అలా అయితే వెళ్తూ ఉంటాను, అవి కొంచెం చూడండి. ఇంకొన్నాను ఫ్రెండ్స్, అందరికీ బాయ్ బాయ్.